Paduta teeyaga చల్లగా.
Gantasala వారి సంగీతంలో Pingali వారి రచన, Gantasala వారితో కలిసి లీలమ్మ గారు పాడిన పాట Mayabazar సినిమా నుంచి Neevena nanu talachinadi.
నీవేనా నీవేనా నను తలచినది, నీవేనా నన్ను పిలచినది, నీవేనా నా మదిలో నిలచి హృదయము కలవరపరచినది, నీవేనా నీవేలే నన్ను తలచినది, నీవేలే నన్ను పిలచినది, నీవేలే నా మదిలో నిలచి హృదయము కలవరపరచినది, నీవేలే. కలలోనే ఒక మెలకువగా, ఆ మెలకువలోనే ఒక కలగా, కలలోనే ఒక మెలకువగా, ఆ మెలకువలోనే ఒక కలగా, కలయో నిజమో వైష్ణవమాయో తెలిసి తెలియని అయోమయములో నీవేలే నన్ను తలచినది, నీవేలే నన్ను పిలచినది, నీవేలే నా మదిలో నిలచి హృదయము కలవరపరచినది, నీవేలే నీవేలే.
బిగినింగ్ ఆలాప్ కొంచెం కష్టపడ్డారు కదా, ఎందుకట?
అది ఒక్కొక్కసారి ఈజీగా వచ్చేస్తుంది సార్, ఒక్కొక్కసారి కష్టపడుతుంది.
అది ఇవ ఇప్పుడు ఈజీగా వచ్చి ఉండొచ్చు కదా, అది మనకే తెలియదు. నీవేనా ఆ అలా అలా అంటే మగ గొంతుకలో వచ్చిన సంగతి ఆడగొంతుకలో అలాగే ఉంటే కష్టం రాదు, అది కష్టం కూడాను. కానీ నోట్స్ అన్నీ పర్ఫెక్ట్గా నీవే గా టచ్ అయ్యి అవ్వకుండా వచ్చిందనమాట. అది అదొకటమ్మా. తర్వాత కలయో నిజమో వైష్ణవమాయో తెలిసి తెలియని అయోమయములు అయోమయములు, ఒక చిన్న మజా ఉంది దాంట్లో. అవే ఆ సంగతులన్నీ కొంచెం డీటెయిల్డ్గా ఉండుంటే బాగుండేది. God bless you.
ధన్యవాదాలు సార్.
Paduta teeyaga చల్లగా.